Praise Lord. Hallelujah. Check. Hello. Hello. Praise God. Hallelujah. I think I'm audible, but I'm not sure. Praise God. Check. Hallelujah. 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 దేవా స్తోత్రం తండ్రి, అయ్యా స్తోత్రం. Praise God. Praise God. Hallelujah. Hallelujah. దేవుని ఘనమైన నామానికి వందనాలు. Praise God. Praise God.
యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో మీ అందరికీ కూడా పేరు పేరున వందనాలు. ఇప్పుడు లైవ్ చూస్తున్నవారు, అలాగే మరి తర్వాత చూడబోయే వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. ఈరోజు మరి ఆయన సన్నిధిలో చేరినందును బట్టి నా మట్టుకు నేను చాలా సంతోషిస్తున్నాను. మరి మీలో ఎంతమంది హ్యాపీగా దేవుని కృప ప్రతి దాంట్లో ఉంటుందా ఏంటి అని కొంతమంది అనుకుంటాను. అదొక రకమైన అనాలోచికమైన ఆలోచన అని నేను అనుకుంటా. అదొక ఫూలిష్నెస్ నేను అనుకుంటాను. దేవుని కృప లేకపోతేనండి మనము అడుగు తీసి అడుగు వేయలేము. అవునంటారా కాదంటారా చెప్పండి? అడుగు తీసి అప్పర్గా వేయగలుగుతున్నాము అని అంటే ఆ తండ్రి కృప లేనిదే అది సాధ్యం కాదు. ఇప్పుడు నేను చేయి తిప్పుతున్నానా, ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాను కదా, మనం మాట్లాడేటప్పుడు సహజంగా మాట్లాడతాం కదా. నేను ప్రాపర్గా నా రిస్ట్ తిరుగుతుందంటే ఆయన కృప. అది దేవుని యొక్క అద్భుతమైన ప్రేమని రుచి చూసిన వాళ్ళు మాత్రమే అది గ్రహించగలరు. అవును వారు మీరు ఎవరైనా రిప్లై పెట్టండి, కమెంట్ చేయండి, so that I will understand how far the things are happening at your end. Okay, yeah, praise God. నేను నా తండ్రిని నిజంగా అందును బట్టి నేను స్తుతిస్తున్నాను. ఏంటంటే ఒక అడుగు తీసి అడుగు వేయాలి అని అంటే ఆయన కృప లేనిదే మనం బ్రతకలేం కదా. మరి ఆయన కృపను బట్టి నా మట్టుకు నా కుటుంబం అంతా సజీవంగా ఉంది. అందుని బట్టి నేను ఎంతగానో ఆ దేవుణ్ణి స్తుతిస్తున్నాను from bottom of my heart. So కొద్దిసేపు మన దేవుణ్ణి మనము స్మరించుకోవడానికి, లేకపోతే దేవుని వాక్యాన్ని, ఆయన ప్రేమను ఇప్పుడు ఈ టైంలో మనం కూడుకున్నాము. కొంతమంది ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు, సినిమా హాల్స్లో, ఇంకెక్కడో సమ్వేర్ తిరుగుతూ ఉంటారు. కానీ మనము దేవుని సన్నిధిలో ఉన్నామంటే అది ఆయన ఎప్పుడో చేసిన ప్లాన్. అది ఆయన కృపను బట్టి మనం ఆయన సన్నిధిలో మనం ఇక్కడ ఇప్పుడు ఉండగలిగాం. ఎంతో దేవుని మాట ఒక అద్భుతమైన మాట, మనందరికీ తెలిసిన వాక్యమే. అదేంటంటే, ఎక్కడైతే ఆయన నామములో ఇద్దరు ముగ్గురు కూడుకుంటారో అక్కడ ఆయన ఉంటారట. మన మధ్య దేవుని సన్నిధి ఉందని నేనైతే బలంగా నమ్ముతున్నాను. పాట పాడుకొని ఆయన ఆరాధన చేద్దాం. ఒక చిన్న పాట. If you wanted to join your voice along with me, you can also sing along. Hallelujah.
Praise God, hallelujah, hallelujah. కొని దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దామండి. మేలు చేయు దేవుడవు, నిన్నే నే నమ్మితిన్ మా దేవా. ఆరాధన పూర్వకంగా పాడదాం. ఒక 4 లైన్స్ మనం పాడుకొని దేవుని వాక్యాన్ని కొద్దిసేపు మనం ధ్యానిద్దాం. నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకొంటిని, నీవు లేని జీవ నిన్నే నా జీవితమునకు ఆధారము చేసుకొంటిని. ఎల్ షడాయ్ ఆరాధనా, ఎలోహీం ఆరాధనా, అడోనాయ్ ఆరాధనా, యేషువా ఆరాధనా, ఎలోహీం ఆరాధనా, అడోనాయ్ ఆరాధనా, యేషువా ఆరాధనా, యేషువా ఆరాధనా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise God, praise God. Right. దేవుని ఘనమైన నామానికి నేను నెట్ కొంచెం స్టక్ అవుతుందండి. I'm not aware why it is happening. I'm not sure why that is happening. ఈ టెక్నికల్గా ఎప్పుడు అపవాది మనల్ని ఇబ్బంది చేయడానికే వాడు చూస్తూ ఉంటాడు. వాడి పనే అది, వాడి పనే అది.
సరే, మనమైతే ముందుకు వెళ్ళిపోదాం. హోప్ఫుల్లీ దేవుడు ఈ సమయాన్ని దేవుడు సహాయం ఉంటున్నాను. Let's go ahead. ఇప్పుడు తల చిత్తకూడదాం. ఓకే, రైట్. ఒక చిన్న ప్రార్థనతో మనము ఈ యొక్క కొద్ది ఈ సమయాన్ని మనం ముందుకు వెళ్దాము. ఓకే, అందరు కళ్ళు మూసుకున్నట్లయితే it's an honour, it's an honour, it's like giving respect. కళ్ళు మూసుకున్నట్లయితే తలలు వంచి మనం ప్రార్థనలోకి కొనసాగుదాం, ముందుకు వెళ్దాం. మీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మీ సన్నిధిలో మేము ఇక్కడ ఉన్నాము అని అంటే నిజంగా నాయన ఎప్పుడో మీ అనాది సంకల్పమని నేనైతే నమ్ముతున్నాను. మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి, మీ వాత్సల్యమును బట్టి, మీ కనికరమును బట్టి, మీ కటాక్షము నాయన మా పైన చూపి ఈరోజు నాయన మీ సన్నిధిలో నిలవబెట్టుకున్నారు. మీకు వందనాలు అయ్యా. కొద్ది నిమిషాలు నాయన మీ వాక్యాన్ని ధ్యానించబోతుండగా అయ్యా నా ద్వారా మీరు మాట్లాడండి. మాట్లాడేది నేను కాదు, మేం మాట్లాడితే పనులు జరగవు ప్రభా. మీరు మాట్లాడితేనే జీవితాలు కట్టబడతాయి, లేపబడతాయి, రోగులు స్వస్థపరచబడతారు తండ్రి. దయ్యాలు వెళ్ళగొట్ట ద్వారా ప్రభా నా ద్వారా మీరే మాట్లాడండి. టెక్నికల్గా ఎటువంటి గ్లిచెస్ రాకుండా నాయన మీరే దయచేసి సహాయం చేయండి, మీ చిత్తాన్ని జరిగించండి. ఈ అమూల్యమైన మాటలు వింటున్న ప్రతి బిడ్డను, ఇప్పుడు లైవ్లో వీక్షిస్తున్న వారిని, అలాగే ఫ్యూచర్లో కూడా వినే వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి విజ్ఞాపనను, ప్రతి హృదయ వాంఛను మీ మహిమార్థమై మీ ఓకే, ఇది మనకి జూమ్ కాదు, లైవ్గా మనకి ఆన్సర్స్ రావడానికి. So I just go ahead. సరే, జనరల్గా మన మైండ్ చేంజ్ అవుతున్న దాన్ని బట్టి ఫ్రెండ్స్ మారిపోతూ ఉంటారు. చిన్నప్పుడు వచ్చుకున్న మైండ్ సెట్కి తగ్గట్టుగా మనకు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, మారిపోతారు కదా. అంటే మనకున్న మైండ్ ఊహ తెలుస్తుంది, మెచ్యూర్డ్గా మనం ఉంటాం. సో మన మైండ్ సెట్కి తగ్గట్టుగా మన ఫ్రెండ్స్ని ఎత్తుక్కుంటాం, అవునా? అండ్ కాలేజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మన ఏమంటాము జాబ్లో ఉన్నప్పుడు మళ్ళీ కొంతమంది ఫ్రెండ్స్ వస్తారు. జాబ్ కూడా ఒకే దగ్గర చేయం కదా, శాలరీ ఇంక్రిమెంట్ కోసమో లేకపోవాలనో ఇంకోటో ఇంకోటో రీజన్స్తో మనం ఏం చేస్తాము, ఆబ్వియస్లీ చేంజెస్ అవుతూ ఉంటాం కదా, ఉంటాం. ఆ కంపెనీ చేంజ్ అయినప్పుడు పాత కంపెనీలో ఉన్న ఫ్రెండ్స్తో మనము కొంచెం కమ్యూనికేషన్ తగ్గిపోతుంది, మనకి కొంతమంది వస్తారు కదా.
అట్లాగా life is all about losing some people and gaining some people. అవునా? మన లైఫ్లో ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం కదా, కొంతమంది మన జీవితంలో నుంచి విడిచిపెట్టబడతారు, కొంతమంది మన జీవితంలోనికి వస్తారు. అంటారు కదా, క్రొత్త నీరు వచ్చినప్పుడు ట్యూబ్లో క్రొత్త నీరు వచ్చినప్పుడు పాత నీరు వెళ్ళిపోతుంది కదా, ఆ క్రొత్త నీరు వచ్చినప్పుడు పాత నీరు వెళ్ళిపోతుంది. అది కామన్గా అదొక సామెత. అయితే పాయింట్ ఏంటి అని అంటే, ఆ క్రొత్త వారు వచ్చినప్పుడు ఈ పాత నీరు, ఎంతమంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఎంతమంది మనకు ఫ్రెండ్స్ ఉండొచ్చు మన హోల్ లైఫ్లో, అంటే ఇప్పటి వరకు మనకున్న లైఫ్లో ఎంతమంది ఫ్రెండ్స్ ఉండొచ్చు మనకి? ఒక 100 మంది అనుకుందామా? ఒక 100 మంది ఫ్రెండ్స్ అనుకుందాం. సరే, ఈ ఫ్రెండ్స్లో ఏమనొచ్చు దాన్ని అంటే, ఎంతమంది మనకి క్లోజ్గా, 100 మంది ఫ్రెండ్స్లో ఎంతమంది క్లోజ్ ఫ్రెండ్స్ ఉండి ఉంటారు మనకి? ఒక 50 మందా, లేకపోతే ఒక 20 మంది, లేకపోతే ఒక 10 మంది అనుకుందాం. ఈ 10 మందిలో బెస్ట్ ఎంతమంది ఉండి ఉంటారు? 10 మందిలో బెస్ట్ ఎంతమంది ఉండి ఉంటారండి? ఇదేంటి 100 మంది నుంచి 10 మందికి వచ్చామని అనుకుంటున్నారా? లైఫ్ అంటే అదే కదా. పేరుకి 100 మంది, అందులో ఎంతమందితో మనం మాట్లాడతామో, మనం పర్సనల్గా ఎంతమందితో మనము కనెక్ట్ అయి ఉంటాము, కమ్యూనికేట్ చేస్తూ ఉంటాము, రిలేషన్లో ఉంటాము, అది చాలా తక్కువ కదా. ఒక 10 మంది ఉండొచ్చేమో హార్డ్లీ. ఆ 10 మందిలో కూడా బెస్ట్ ఎంతమంది ఉంటారండి? బెస్ట్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉంటారు? ఒకరో ఇద్దరో కదా. రైట్. I'm totally disappointed. చాలా ఇంటర్నెట్ ఇబ్బంది పెడుతుంది, but it's okay, let's go ahead. చూద్దాం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది. దేవుని వాక్యము విని ఎక్కడ మనుషులు బాగుపడిపోతారు, but I go forward. Yeah, so ఇట్లాగా మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారండి? బెస్ట్ ఫ్రెండ్స్ ఒకరో ఇద్దరో అంతే. బెస్ట్ ఫ్రెండ్ అంటే ఏంటో తెలుసా? మన పర్సనల్స్ అన్నీ వాళ్ళతో షేర్ చేసుకుంటాం, అవునా? మన పర్సనల్స్ అన్నీ మనం షేర్ చేసుకుంటామా లేదా? వాళ్ళే కదా బెస్ట్ ఫ్రెండ్ అంటే. ప్రతిదీ కూడా వాళ్ళతో మనం చెప్పుకుంటాం. ఈవెన్ తల్లిదండ్రులతో చెప్పుకోని విషయాలు కూడా ఫ్రెండ్తో చెప్పుకుంటాం. కొంతమంది అయితే భార్యతో లేకపోతే భర్తతో చెప్పుకోని విషయాలు ఆ బెస్ట్ ఫ్రెండ్తో మనం షేర్ చేసుకుంటాం. అది it's a great privilege. అంటే అదేంటి నాకు చెప్పకుండా నీకు ఫ్రెండ్ చెప్తావేంటి అని తల్లిదండ్రులు అనడానికి లేదు, భార్య కానీ భర్త కానీ అనడానికి లేదు. ఎందుకంటే ఆ బెస్ట్ ఫ్రెండ్కి ఉన్న ప్రివిలేజ్ అది. దేవుడు పెట్టిన ఒక గొప్ప అందమైన అద్భుతమైన ఒక ప్రివిలేజ్ అది కదా. ఫ్రెండ్స్తోనే నేనేమంటానంటే, ఈరోజు చాలా సింపుల్గా నేను మాట్లాడబోతున్నాను.
ఇంకా నేను maybe I finish it up very soon. Maybe మనకి ఇంటర్నెట్ కూడా సపోర్ట్ చేయట్లేదు, వెదర్ కూడా బయట బాగాలేదు కదా, maybe that might be one of the reasons అనుకుంటున్నాను నేను. ఓకే, సో నేనేమంటానంటే మన లైఫ్లో బెస్ట్ ఫ్రెండ్స్ మనకి లైఫ్ లాంగ్, బట్ వాళ్ళు మనకి లైఫ్ లాంగ్ తోడు ఉంటారా అంటారు కదండి. మన షాడో కూడా, మన సొంత షాడో కూడా మనల్ని విడిచిపెడుతుంది ఒక్కనొక టైంలో కదా. ఎప్పుడు విడిచిపెడుతుంది? డే టైం సన్ ఉన్నంత వరకు డే లైట్లో మన షాడో మనతో ఉంటుంది. డే లైట్ పోతే మన షాడో కూడా పోతుంది. ఒకవేళ మూన్ లైట్ ఉందనుకోండి అప్పుడు ఓకే, బట్ ఇంకా అది కంటిన్యూస్గా ఉండదు కదా. లైట్ ఉన్నప్పుడు మన రిఫ్లెక్షన్ అంటే మన షాడో మనకు కనపడుతుంది. ఆ లైట్ ఆఫ్ చేసేస్తే మన షాడో మనల్ని, ఆలోచన చేయండి, జీవితకాలం ఎవరు మనకు తోడు ఉండరు. బెస్ట్ ఫ్రెండ్ నా ఫ్రెండ్, లేకపోతే నా స్కూల్ ఫ్రెండో, కాలేజ్ ఫ్రెండో, ఆఫీస్ కొలీగో నా బెస్ట్ ఫ్రెండ్ అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళు కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారండి. మనకు తెలుసు కదా, మన ఛానల్ ఆ నేమ్లోనే మనం తెలుసుకుంటున్నాం ఏంటి అని అంటే born to die and live. మనం పుట్టాము అని అంటే చావక తప్పదు. ఎంతకాలం బ్రతుకుతాం అన్నది ఎవ్వరికి తెలియదు. కానీ విచిత్రం ఏంటంటే రేపు చక్కగా లెగాలని, రేపు పలానా పని చేసుకోవాలి అని ప్లాన్ చేసుకుంటాం. కొంతమంది రేపు ఏం తినాలా, రేపు ఏం తాగుదామా అని ఆలోచన చేస్తారు. కొంతమంది రేపు ఎక్కడికి వెళ్ళాలి, ఎలా ఎంజాయ్ చేయాలి అనుకుంటారు. ఏమండి, రేపు నేను ఊరు వెళ్ళాలి, ఫ్లైట్లో వెళ్ళాలి, ట్రైన్లో వెళ్ళాలి, లేకపోతే ప్రయాణం చేయాలి, లేకపోతే రేపు ఇలా ప్లాన్ చేసుకుందాము, లేకపోతే రేపు చర్చికి వెళ్దాము, ఓకే, లేకపోతే రేపు పిక్నిక్కి వెళ్దాము, ఇలా రకరకాలుగా మనిషి ఆలోచిస్తూ ఉంటాడు కదా. ఒకవేళ నెక్స్ట్ డే మనం సజీవంగా లేకపోతే ఏంటి పరిస్థితి? మనం ఏమంటారు, సజీవంగా అంటే మనం బ్రతికి లెగకపోతే ఏంటి పరిస్థితి? అంటే ప్రాణాలతో మనం లేమనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్కి చాలా ఆలోచించుకొని చాలా ప్లాన్స్ వేసుకొని నిద్రపోతాం కదా నైట్ పడుకునే ముందు. మరి నెక్స్ట్ డే మార్నింగ్ కరెక్ట్గా లేకపోతే ఏంటి పరిస్థితి కదా? ఒకసారి ఆలోచిస్తే గుండె ఆగినంత పని అవుతుంది కదా. అవునండి, గుండె ఆగినంత పని అవుతుంది, నిజమే. సో దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందిరా బాబు అని అంటే, మనము పుట్టాము అని అంటే 100% ఒకరోజు ఉంది ఉన్న పరిస్థితులు ఉంటాయి కదా.
ఒంటరిగా ఉన్న పరిస్థితులు ఉంటూ ఉంటాయి కదా. ఆ ఒంటరిగా ఉన్నప్పుడు నీకు ఆ ఫ్రెండ్ ఏమి తోడు ఉండడండి. నువ్వు బాధలో ఉన్నప్పుడు, లేకపోతే దుఃఖంలో ఉన్నప్పుడు, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవ్వరూ లేనప్పుడు, ఏదన్నా రోడ్డు మిస్ అయ్యి ఒంటరిగా రోడ్డు మధ్యలో ఉన్నప్పుడు, గూగుల్ మ్యాప్ నెట్ ఆఫ్ అయిపోయి సిగ్నల్ లేక నువ్వు మధ్యలో ఉన్నప్పుడు నీకు నీ ఫ్రెండ్ తోడుంటాడా? ఉండడు. తనే. మరి మనకి నిజంగా తోడు ఉండే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తే, మనల్ని ఎంతగానో ప్రేమించే, మన కోసం ప్రాణం పెట్టిన నజరేయుడైన యేసు క్రీస్తు. అర్థమవుతుందండి? మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు మనకి ఎప్పుడు తోడు ఉంటాడండి. ఆయన దేవుడు కదా, ఆయన మనకి ఫ్రెండ్గా ఉండడం ఏంటి, ఆయన మనకు తోడుగా ఉండడం ఏంటి అని మీకు అనిపించవచ్చు. 33వ అధ్యాయము 11వ వచనం. 33వ అధ్యాయము 11వ వచనం. నిర్గమకాండము 33:11. నేను త్వర త్వరగా చదివేస్తాను చూడండి. మనుష్యుడు తన స్నేహితునితో మాటలాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాటలాడుచుండెను. తరువాత అతడు పాలెములోనికి తిరిగి వచ్చుచుండెను. అతని పరిచారకుడును నూను కుమారుడునైన యెహోషువ అను యవనస్తుడు గుడారంలో నుండి వెలుపలికి రాలేదు. ఓకే, సో ఇక్కడ మనకి స్టార్టింగ్ మాట అండి, మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడారట. అంటే చూడండి, దేవునితో ఒక మనిషి సంబంధము ఒక స్నేహితుడిలాగా ఉండే అవకాశం ఇక్కడ ఉందని అర్థమవుతుంది కదా. దేవుడు కూడా మనిషితో ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టుగా మాట్లాడే అవకాశం ఇక్కడ మనకు క్లియర్గా కనపడుతుంది. మోషేతో మాట్లాడిన దేవుడు ఈరోజు నీతో నాతో కూడా మాట్లాడతారండి. ఇక్కడ ఒకటే మనకి ఇంపార్టెంట్, మనం చేయాల్సింది ఒకటే పని ఏంటంటే, ఆయన పిలిచినప్పుడు yes my father, yes my lord, I'm ready అని చెప్పాలంతే. I'm ready అని చెప్పాలంతే. దేవుడు మోషేతో ఒక స్నేహితుడు మాట్లాడినట్టు ముఖాముఖిగా మాట్లాడాడని దేవుని వాక్యంలో రాయబడి ఉంది కదా. ఆ దేవుడే ఈ రోజుకి ఆయనే మన మధ్య ఉన్నాడండి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే దేవుడు ఆ దేవాతి దేవుడు. అర్థమవుతుందా? సో ఆ రోజు మోషేతో మాట్లాడిన దేవుడే ఈరోజు నువ్వు గనక సిద్ధపడితే, నువ్వు గనక నీ హృదయంలోనికి దేవుణ్ణి ఆహ్వానిస్తే, అయ్యా నా హృదయంలోనికి రండి ప్రభువా అని దేవుణ్ణి గనక నువ్వు ఆహ్వానిస్తే, నీతో కూడా ఆయన ముఖాముఖిగా మాట్లాడే దేవుడు అండి. Okay, so trust not in human but in God. దేవుని వాక్యం చెప్తుంది, మనుష్యులను నమ్ముకునుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. Better you trust in God rather than trusting human beings. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే. అర్థమవుతుందా? రైట్. ఇంకొక మాట కూడా మనం చదువుకొని ఇంక మనం ముగించేసుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనము. యోహాను సువార్త 15వ అధ్యాయము 15వ వచనము ఈ విధంగా రాయబడుతుందండి. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు గనక ఇక మిమ్మును దాసులని పిలువక దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని. ఎంత గొప్ప మాట చూడండి. దాసుడు తన యజమానుడు చేసే ప్రతి పని ఎరుగడు కదా. ఇప్పుడు ఓనర్ ఉన్నాడంటే ఓనర్ చేసే ప్రతి పని ఆ సర్వెంట్కి చెప్తాడా? చెప్పడు కదా. అంత అవసరం ఏముంది? ఎందుకు చెప్తాడు? చెప్పాల్సిన అవసరం ఓనర్కి లేదు. అండ్ సర్వెంట్ కూడా అడగడు, ఎందుకంటే సర్వెంట్ అతను ఓనరు. సో నేను యజమానిగా ఉండట్లా, మీరు నా దాసులుగా ఉండబోరు. మీరు దాసులని పిలువక స్నేహితులని నేను పిలుస్తున్నాను అని దేవుడు చెప్తున్నారండి ఈరోజు. ఇప్పుడు from now on we are not servant, we are not a servant. మనం దాసులము కాదు. మనం ఎవరమట? ఆయన స్నేహితులమంటండి. ఆయన స్నేహితులమంట. ఆయన స్నేహితులుగా ఉంటే ఇక మనకి ఇంకా ఏముందండి? ఏం లోటు ఉంది చెప్పండి ఆయన స్నేహితులుగా మనం ఉంటే? సో ఈరోజు దేవుడు మోషేతో మాట్లాడిన దేవుడు సిద్ధంగా ఉన్నారు, మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు ముఖాముఖిగా. అలాగే ఇక్కడి నుంచి మనము దాసులము కాదు, కానీ మనల్ని దేవుడు స్నేహితులుగా పిలుస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఘనమైన నామానికి వందనాలు చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఇంత గొప్ప భాగ్యం మనకి దేవుడు ఇచ్చాడంటే అసలు మనం ఎంత అదృష్టం అండి, ఎంత అదృష్టవంతులం మనం. It's great privilege కదా. దేవుడే ఒక మనిషితో స్నేహం చేస్తే, అంటే మనతో స్నేహం చేస్తే ఇక మనకి ఇంకేమన్నా తిరుగుందా? మనకు అసలు ఇంకేదన్నా లోటు ఉంటుందా? ఒక స్నేహితుడితో మాట్లాడినట్టుగా మోషేతో మాట్లాడేట దేవుడు. మోషే దేవునికి మధ్య ఉన్న రిలేషన్ ఏంటంటే ఒక స్నేహ రిలేషన్, అంటే ఒక ఫ్రెండ్షిప్, స్నేహబంధం లాగా. ఈరోజు యోహాను సువార్త 15:15 ద్వారా కూడా దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, my dear child, లేదా my dear friend, you are not going to be servant, you are going to be my friend. నువ్వు నా స్నేహితుడు అయ్యా, నువ్వు నా స్నేహితుడుగా నేను పిలుస్తున్నాను అని అంటున్నారు. ఎంత అబ్బా అబ్బా, ఎంత అద్భుతమైన మాట అండి.
ఇక మిమ్మల్ని దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఈరోజు ఈ వాక్యము, ఈ లైవ్ని వింటున్నవారు, తర్వాత వింటున్నవారు, I'm so sorry, net అస్సలు సరిగ్గా రావట్లేదు, నేనేం చేయలేను ఆ టెక్నికల్ గ్లిచ్ వల్ల. But let it be. నా సారాంశం ఒకటే ఇక్కడ ఏంటి అని అంటే, ఈ లోకంలో మనకి బెస్ట్ ఫ్రెండ్స్ అని బోల్డ్ మంది ఉంటా ఉంటారు, కానీ వాళ్ళు కూడా మనల్ని ఏదో ఒక రోజు విడిచిపెట్టి వెళ్ళిపోతారు కదా. ఒకవేళ మరణమే అనుకుందాం, మరణమే వాళ్ళు మనం విడిచిపెట్టి వెళ్ళిపోతారు కదా. కానీ మనం ఒంటరిగా విడిచిపెట్టబడ్డప్పుడు, మనం ఒంటరి స్థితిలో ఉన్నప్పుడు, ఏదో బాధలోనో దుఃఖంలోనో, మన రూమ్లోనో, లేకపోతే మన ఆఫీస్లోనో, మన కాలేజీలోనో, మన స్కూల్లోనో మనం ఒంటరిగా ఉన్నప్పుడు మనల్ని చూచేవారు ఎవరో తెలుసా? వాళ్ళు వీళ్ళు చూడకపోయినా పర్లేదు, కానీ నిన్ను నన్ను హృదయపూర్వకంగా ప్రేమిస్తున్న ఆ దేవుడు చూస్తున్నాడండి. అండ్ ఈ లోకంలో మనుషుల్ని మనము ఒక మన ఫ్రెండ్గా మనము సెలెక్ట్ చేసుకున్నా చేసుకోకపోయినా, దేవుణ్ణి గనక మన ఫ్రెండ్గా సెలెక్ట్ చేసుకుంటే ఇక మనకి మనల్ని ఫ్రెండ్గా పిలుస్తున్నారట. ఫ్రెండ్గా ఉండండి నాకు అని చెప్పి దేవుడు పిలుస్తున్నాడట. ఈరోజు అదే వాక్యం యోహాను సువార్త 15:15, 15వ అధ్యాయం 15వ వచనం. ఎంత చక్కటి మాట. అలాగే నిర్గమకాండము 33వ అధ్యాయం 11వ వచనం. చాలదా అండి మనకి ఇంకెంతకంటే ఏం కావాలి? సో అంతే, నేను ముగిస్తున్నాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టానో ఏమో నాకైతే అనుకుంటున్నాను. బట్ let's see. నేనైతే ఈ వీడియో కూడా రికార్డ్ చేస్తున్నాను, అంటే నార్మల్గా ఆఫ్లైన్లో రికార్డ్ చేస్తున్నాను. చూద్దాం, if possible నేను ఈ వీడియోని కూడా నేను ఒక కంప్లీట్గా నేను పోస్ట్ చేయడానికి I try. Maybe ఈ లైవ్ స్ట్రీమ్ ప్రాబ్లంగా ఉంది కాబట్టి మేబీ తర్వాత ఆ రికార్డెడ్ వర్షన్ అయినా కూడా మీరు వినడానికి అవకాశం ఉంటుంది కాబట్టి I try to post it as well. Yeah, that's it అండి. సో దేవుడు ఈరోజు మనతో సూటిగా మాట్లాడుతున్న విషయం ఏంటి అని అంటే, దేవుడు నీతో నాతో పిలుస్తున్నారు. ఓకే, సో మనుషులతో మనం స్నేహం చేస్తామా లేదా? మనకు మనుషులుగా బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే మంచిదే, it's a very ఆదుకుంటాడటండి. మనకి ఒక సహోదరుడుగా ఉంటాడంట మనతో. అలాంటి ఫ్రెండ్ ఉంటే మంచిదే. కానీ అలాంటి ఫ్రెండ్ ఉన్నా లేకపోయినా ఉంటే మంచిదే, బట్ ఉన్నా లేకపోయినా దేవుడు మాత్రం నీకు ఎప్పుడు ఫ్రెండ్గా ఉంటానని ఈరోజు మనతో మాట్లాడుతున్నారండి. ఓకే, ఆమేన్. రైట్, ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం ఇక ఫినిష్ చేసేసుకుందాము. I'm not going to drag this any more. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు మీరు మాతో సూటిగా మాట్లాడారు, మీకు వందనాలు. టెక్నికల్గా ఇష్యూస్ వచ్చినప్పటికీ కూడా నాయన చెప్పాలనుకున్నది మీరు సూటిగా మాతో చెప్పారు. మాట్లాడాలనుకున్న మాట మీరు మాతో ఈరోజు సూటిగా మాట్లాడారు. అయ్యా, ఒక చిన్న మాట చాలు ప్రభా. ఈ అరగంట సేపో లేకపోతే గంట సేపో విన్న మాటలలో ఒక చిన్న మాట మా హృదయానికి తాకినా చాలు, మా జీవితాలు మార్చబడతాయి, మా హృదయాలు మార్చబడతాయి ప్రభా. తండ్రి నాయన, మీకే వందనాలు. అందరిని బట్టి మీకు వందనాలు. Thank you so much my Father for giving us this.